నమస్కారం. నిజంగా మన ప్రాంతంలో ఇది శుభప్రదం. సుమారు ఎనిమిది మంది వక్తల చేత మంచి ప్రొఫెషనల్, ఎందుకంటే రాజకీయంగా ఎట్లా ఎదగాలి, ఏ విధంగా బాగుపడాలి, సమాజాన్ని ఎట్లా మంచి చేయాలి అని ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ క్లాస్ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. వచ్చే రోజుల్లో మనం చూస్తున్నాం, గ్రామీణ ప్రాంతంలో కానీ మున్సిపాలిటీలో కానీ ఎన్నికలు వస్తున్నాయి. మనకు కూడా ప్రతి వ్యక్తి సమాజం ఏమిస్తుందో అని కాదు, సమాజానికి మనమేం చేసినామనే ఒక దృక్పథంతో ఈ శిక్షణ శిబిరాన్ని లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్, అదేవిధంగా అఖిల్ రాజ్ ఫౌండేషన్, అదేవిధంగా మా రైస్ మిల్లర్స్ అసోసియేషన్, అదేవిధంగా మా ఆర్యవైశ్య సంఘం, మేమందరం సంయుక్తంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాలి. పార్టీలకు అతీతంగా, no B R S, no B J P, no C P M L, no Congress, అందరూ వ్యక్తులు రావాల్సిందే దీనికి. ఎందుకంటే పార్టీలకు సంబంధం లేదు. పార్టీలకు అతీతంగా ఈ గ్రామాల్లో ఉన్న లీడర్గా ఎదగాలి, ఒక సర్పంచ్ కావాలి, ఒక కౌన్సిలర్ కావాలి, ఒక వార్డు మెంబర్ కావాలి, ఒక జెడ్పీటీసీ కావాలి, ఒక ఎంపీటీసీ కావాలి. అంటే ఈ వచ్చే వ్యక్తులు ఆషామాషి వ్యక్తులు కాదు. నిజంగా గత రోజుల్లో కూడా నేను చూస్తూ ఉంటా, ఐపీఎస్, మాజీ ఐపీఎస్ లక్ష్మీనారాయణ గారు, నిజంగా అట్లాంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. ఆ ఎనమండుగురు వజ్రాలు లాంటి వ్యక్తులు వస్తున్నారు. వాళ్ళు మాట్లాడే పలుకులు విని మనం నిజంగా ఇన్స్పిరేషన్ కావాలి. సుమారు ఎనిమిది మందిలో ఐపీఎస్ లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా సైకాలజిస్టు లక్ష్మణ్ గారు, పాతరామ్ గారు, చిన్మయ్ గారు, వేణు కళ్యాణ్ గారు, సుధీర్ మండ్రా గారు, రమాకాంత్ గారు, ప్రమీల్ అర్జున్ గారు. అంటే వీళ్ళంతా పెద్ద సింహాలు, వీళ్ళు రాజకీయ ఉద్దండులు. ఈ సింహాలను ఈ బోన్లోకి తీసుకొచ్చి నిజంగా అసలు నేను పాంప్లెంట్ చూసినాక పరిచయం అయినా, ఇంతమంది ఇక్కడికి రావడం ఏంటబ్బా అని.